nageshwar గారు, రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం పూర్తయింది. కానీ ఇప్పుడు అతిపెద్ద సవాల్ ఉంది, అది లోక్సభ ఎన్నికలు. సో లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ ఎంపీ స్థానాల్ని కైవసం చేసుకోవడం ఆయన లక్ష్యం, ఆయనకి ఇచ్చిన టాస్క్ కూడా. ఏ రకంగా చూడాలి?
అంటే ఇప్పుడు ఏ ముఖ్యమంత్రికైనా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి లక్ష్యం రేపు లోక్సభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలవాలి.
Yes
ఎందుకంటే హిందీ హార్ట్ల్యాండ్లో బీజేపీని ఎదుర్కోవడం అనేది చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఇప్పుడు రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో అసెంబ్లీ ఎన్నికల్లోనే బీజేపీ గెలవగలిగింది.
yes
నార్మల్గా అసెంబ్లీ ఎన్నికల కన్నా కూడా లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పర్ఫార్మెన్స్ బెటర్ ఉంటుంది. లాస్ట్ టైం కూడా మీరు రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, కర్ణాటక, ఇలా ఒరిస్సా ఏ రాష్ట్రమైనా తీసుకోండి, తెలంగాణతో సహా Assembly ఎన్నికల్లో పర్ఫార్మెన్స్ కన్నా లోక్సభ ఎన్నికల్లో బెటర్ పర్ఫార్మెన్స్ బీజేపీ చూపుతుంది.
Telangana sir. Yes
అందువల్ల ఇక్కడ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లోనే బీజేపీ బలం పెరిగింది. సో బీజేపీ దుబ్బాక, హుజురాబాద్ ఊపు లేకపోవచ్చు, అధికారంలోకి వస్తామన్న వాతావరణం క్రియేట్ కావడం వల్ల దాంతో కంపేర్ చేసి బీజేపీ దెబ్బతింది అని మనం అనుకుంటున్నాం.
yes
వాస్తవంగా బీజేపీ ఓడి గెలిచింది. బీజేపీ ఓడిపోయినా కూడా the biggest beneficiary ఏంటంటే బీజేపీ కూడా. మీరు కాంగ్రెస్ ఎలా బెనిఫిషరో బీజేపీ కూడా బెనిఫిషరీ. కాంగ్రెస్ ఓటింగ్ 28% నుంచి 39% పెరిగింది. 28 to 39, 11% పెరిగింది. అంటే దాదాపు మీకు ఆ పర్సంటేజ్ టర్మ్స్లో చూస్తే బీజేపీది బేస్ తక్కువ ఉండడం వల్ల 100% పెరిగింది. అంటే 7% నుంచి 14% పెరిగింది. సో అందువల్ల అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ మ్యాసివ్గా పెరిగాయి. తగ్గింది ఏదైనా ఉంటే అది బీఆర్ఎస్ తగ్గింది. సో బీఆర్ఎస్కు మీకు 37%, నియర్లీ 10% ఓటింగ్ తగ్గింది. సో అందువల్ల ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో అంతకు ముందు క్రియేట్ చేసిన హైప్ కనబడకపోయినా సిగ్నిఫికెంట్గా పెరిగింది. అంటే ఒక్క సీట్ నుంచి 8 అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది, 7% నుంచి 14%కు ఓటింగ్ పెంచుకుంది. సో అది కూడా కొన్ని సాంప్రదాయేతర ప్రాంతాలకు కూడా విస్తరించింది. అంటే లాస్ట్ లోక్సభ ఎలక్షన్స్లో హైదరాబాద్ దాటి ఉత్తర తెలంగాణలో మొదటిసారిగా విజయం సాధించింది. అది కన్సాలిడేట్ చేసుకుంది ఈ ఎన్నికల్లో. ఇప్పుడు సాధారణంగా సాంప్రదాయకంగా హైదరాబాద్లో బలం ఉంటుంది బీజేపీకి, కానీ ఉత్తర తెలంగాణ అయిన ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఈ 3 జిల్లాల్లో బీజేపీ 2019 లోక్సభ ఎన్నికల సమయంలోనే విస్తరించింది. దాన్ని కన్సాలిడేట్ చేసుకుంటూ 7 out of 8 seats BJP గెలిచిన 8 సీట్లలో 7 ఉత్తర తెలంగాణ నుంచే గెలిచింది. అందువల్ల తన పార్లమెంటు స్థానాల్ని బలోపేతం చేసుకోవడమే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా ఒక 19 సీట్లలో సెకండ్ ప్లేస్లో వచ్చింది. అందువల్ల లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు మోడీ హవా పెరుగుతుంది. శాసనసభ ఎన్నికల్లోమో kcrను ఓడించాలా వద్దా అనుకున్నప్పుడు kcrను ఓడించాలనుకున్న సెక్షన్స్లో ఎక్కువ మంది కాంగ్రెస్ వైపే ఓటేశారు, బీజేపీకి ప్రత్యామ్నాయమని భావించలేదు. కానీ లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు కేసీఆర్ను ఉంచాలా దించాలా అన్నది క్వశ్చన్ కాదు, మోడీని ఉంచాలా దించాలా అన్నది క్వశ్చన్ అవుతుంది. మోడీని ఉంచాలా దించాలా అనే క్వశ్చన్ వచ్చినప్పుడు బీజేపీ అడ్వాంటేజెస్ గ్రౌండ్లో ఉంటుంది. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి అతిపెద్ద సవాల్ అవుతుంది. కేసీఆర్ను ఉంచాలా దించాలా అన్నప్పుడు kcr ప్రభుత్వం పట్ల ఓటర్ ఫ్యాటిగ్ వీలైనా 10 ఏళ్ళు అని, అది మోడీ ప్రభుత్వం పట్ల లేదు ఇప్పటివరకైతే. సో మోడీ ప్రభుత్వం పట్ల ఆ రకమైన ఓటర్ ఫ్యాటిగ్ లేదు. అలాగే kcr ప్రభుత్వం పట్ల వ్యతిరేకత మోడీ ప్రభుత్వం పైన ఉందా? ఎందుకంటే ఆల్రెడీ ఆర్టికల్ 370 పైన సుప్రీంకోర్టు అనుకూల జడ్జిమెంట్ వచ్చింది. ఈ నెల 22న రామ మందిర నిర్మాణం ప్రారంభోత్సవం అవుతోంది. తెలంగాణలో బీజేపీ బలమైన హిందుత్వ క్యాంపెయిన్తో రాబోతోంది. ఒక పెద్ద హిందూ ముస్లిం పోలరైజేషన్ తేబోతోంది. అది ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు మీరు చూస్తే బీజేపీ గెలిచిన సీట్లలో కూడా ఈ హిందూ ముస్లిం పోలరైజేషన్ ఎక్కువగా ఉన్న సీట్లలోనే బీజేపీ గెలిచింది. ఇది లోక్సభ ఎన్నికలకు మరింత ఉధృతం చేస్తుంది, భావోద్వేగ రాజకీయాలు చేయగలుగుతుంది. అందువల్ల బీజేపీ నుంచి అతిపెద్ద సవాల్ కాంగ్రెస్కి ఎదురు కాబోతుంది. వాస్తవంగా కాంగ్రెస్కి ఇప్పుడు బీఆర్ఎస్ కాదు, లోక్సభ ఎన్నికల్లో పోటీ బీజేపీతో కూడా ఉంటుంది ప్రధానంగా. సో అందువల్ల యాంటీ kcr క్యాంపెయిన్ ఇప్పటివరకు కాంగ్రెస్ సమర్థవంతంగా నడిపింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీ పైన ఎక్కడా ప్రత్యేకమైన కేంద్రీకరించలే. ఎందుకంటే అలా కేంద్రీకరిస్తే కేసీఆర్తో అవగాహన ఉంది అని ఎక్కడ విమర్శలు వస్తాయో అని కేంద్రీకరించలే. కానీ ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడు యాంటీ kcr కాదు, యాంటీ మోడీ క్యాంపెయిన్ కాంగ్రెస్ సమర్థవంతంగా నడపగలగాలి. యాంటీ kcr క్యాంపెయిన్ నడిపినంత సమర్థవంతంగా క్రెడిబుల్గా యాంటీ మోడీ క్యాంపెయిన్ కాంగ్రెస్ నడిపించగలుగుతుందా? ఇవన్నీ కూడా సవాల్. అలా నడిపించగలుగుతూనే 17 సీట్లలో ఎక్కువ సీట్లు కాంగ్రెస్ గెలుచుకుంటుంది. లాస్ట్ టైం 3 సీట్లు గెలుచుకున్నాయి. గెలవకపోతే ఇప్పుడు రేవంత్ కన్సాలిడేషన్కి అది ఛాలెంజ్ అవుతుంది. ఇక లోక్సభ ఎన్నికల్లో కనుక కాంగ్రెస్ మంచి ఫలితాలు చూపెట్టకపోతే అదను కోసం ఎదురు చూస్తున్న రేవంత్ వ్యతిరేక వర్గం కాంగ్రెస్లో ఇక వెంటనే ఆయుధాలు పట్టుకుని మీదకి వస్తుంది, చూడండి లోక్సభ ఎన్నికల్లో మనం గెలవలేకపోయామని. అందువల్ల కాంగ్రెస్ పార్టీని దేశంలో నిలపటానికి, రేవంత్ రెడ్డి తన పొజిషన్ కన్సాలిడేట్ చేసుకోవడానికి, కాంగ్రెస్ పొజిషన్ రాష్ట్రంలో కన్సాలిడేట్ కావటానికి కూడా లోక్సభ ఎన్నికలు గెలవడం కీలకమవుతుంది.